హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చక్కగా ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే పచ్చి కొబ్బరితోని ఒక్కసారి ఇలా bun dosa అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మటుకు నిజంగా ఒక్కసారి తింటే మటుకు అస్సలు మర్చిపోలేనండి, అంత రుచిగా ఉంటుంది. మనము రెగ్యులర్గా టిఫిన్స్లోకి అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ bun దోశలకు ఒక్కసారి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు ఈ bun dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ దానికోసం ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. మరీ లావుగా ఉన్నది కాకుండా కొంచెం మీడియం సైజ్ గోధుమ రవ్వని ఒక కప్పు వరకు తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ఆ గోధుమ రవ్వలో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోండి. చక్కగా ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు వేసేసుకున్నాక మనము పెరుగు ఏ కప్పుతోనైతే వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా రవ్వంతా పెరుగులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా నానాల్సిన అవసరం లేదు మనకి, ఒక్క పది నిమిషాలు నానితే సరిపోతుంది. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా పెరుగులో అయితే గోధుమ రవ్వ అనేది చక్కగా నానిందండి, కొంచెం గట్టి పడుతుంది చూసారు కదా. ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టుకునే గోధుమ రవ్వనంతా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వ అంతా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి కొబ్బరి అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకొని bun dosa వేసుకుంటే. ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఏ కప్పుతోనైతే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ ఏం వేయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ మటుకు గ్రైండ్ చేసేటప్పుడు ఏమాత్రం పట్టుకోకుండా వేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలండి. మనము ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పెరుగు వేసుకున్నాము, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. రెండు కప్పుల వాటరు, ఒక కప్పు పెరుగు. ఇలా వాటర్ కూడా పోసుకొని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసేసుకోవాలి. వాటర్ మటుకు ఎక్కువ అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా కలుపుకున్నది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే దీంట్లో క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు చక్కగా మగ్గించుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మగ్గాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఈ తాలింపునంతా వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వరకు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్. చక్క మనకి బందోసులు అనేటివి పొంగుతూ వస్తాయండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం చక్క తాలింపు వేసుకున్నాం కదా, అదంతా పిండికి పట్టే విధంగా చక్క బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో క్విక్గా అయిపోతుందండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చక్కగా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పిండి అనేది మనకి మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నేను చూపించిన విధంగా ఉండాలి. తర్వాత స్టవ్ పైన అయితే మనం తాలింపు వేసుకునే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక రెండు గరిటెల వరకు పిండి వేసేసుకోవాలండి. తాలింపు ప్యాన్లో వేసుకుంటే మనకి చక్కగా బందోస్ అనేది పొంగుతూ చక్కగా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీద కుక్ చేసుకుంటే మనకి బందోస్ అనేది చక్క లోపల దాకా కుక్ అవుతుంది. ఇక్కడైతే చక్క పక్క అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్లోగా దీన్ని రిటర్న్ చేసేసుకుందాము. ఇలా రిటర్న్ చేసేసుకొని ఇంకో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత ఉన్న పిండితోని మళ్ళీ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో మళ్ళీ ఒక రెండు గంటల వరకు పిండి వేసుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువగా వేసుకోకండి, మనకి బందోస్ అనేది పొంగుతూ వస్తుంది కాబట్టి పిండి అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక రెండు గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని చక్కగా దీన్ని కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఈ బందోస్ అనేది మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనం వేసుకున్న రెండో బందోస్ కూడా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను.
ఇక నేను వేసుకున్న bun దోశలు అయితే చక్కగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. అది కూడా చాలా సింపుల్గా ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే కొబ్బరి వేసుకొని చేసుకున్నాం కదా. మనకి చక్కగా ఈ ఫ్రై అయ్యేటప్పుడే కొబ్బరి స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ మట్టుకు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మనం రెగ్యులర్గా పచ్చళ్ళతో కాకుండా చక్కగా చికెన్ కర్రీతోనైతే సర్వ్ చేశాను అన్నమాట. చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒక్కసారి ఇలా bun dosa ప్రిపేర్ చేసుకొని చికెన్ కర్రీతోనైతే సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా లోపల ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా గోధుమ రవ్వతో bun dosa ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ కర్రీతోని. తప్పకుండా మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. Thank you for watching అండి. Bye bye.